వింటేనమ్మా వాకిళ్ళ నిలిచింది వాస్తవమా, ఇన్నాళ్ళ గాయాలు మాయమమ్మా, అచ్చంగా ఈరోజు నాదేనమ్మ కన్న ప్రాణాలు ఉల్లాస.
సా సరిగ రిగ పగ పద పద స గరి సదరి సద ప సద ప తిరుమలగిరిరాయ తిరుమలగిరిరా.
Adhyaksha, these bills are useless for farmers. That's why the farmers of many states protest against the bills.
Speaker, I rise to pay my tributes to Sri Mulayam Singh Yadav.
ఆలోచనలు రేకెత్తించే నూతన ఆవిష్కరణలు, అబ్బురపరిచే కళా ప్రదర్శనలు, వీరు పిల్లల లేక పిడుగుల అనిపించే విధంగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచల పట్టణంలోని గురుకుల కళాశాలలో Telangana tribal welfare residential education society ఆధ్వర్యంలో స్టేట్ ఇగ్నెంట్ ఫెస్ట్ అంగరంగ వైభవంగా సాగుతుంది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 33 జిల్లాలకు చెందిన సుమారు 1500 మంది బాలబాలికలు ఈ పోటీలలో పాల్గొని వివిధ విభాగాలలో అద్భుత ప్రదర్శనను చూపిస్తున్నారు. ఇదిగో ఆ విశేషాలు మీకోసం.
మమ్మే నమ్మేని వింటేనమ్మా వాకిళ్ళ నిలిచింది వాస్తవమా, ఇన్నాళ్ళ గాయాలు మాయమమ్మా, అచ్చంగా ఈరోజు నాదేనమ్మ కన్న ప్రాణాలు ఉల్లాస తోరణమాయనమ్మ. ఓ కంటి చెమ్మల్లోనూ నేడు సంతోషం చాలేనమ్మ. ఓ నమ్మలేని కలలు నిలిచి కనుల ముందే.
సా రి సదా గ పద పద గరి సా సా రి సదా గ పద పద గరి సా సరి గ రి గ ప గ పద పద స గరి స ద రి స ద ప స ద ప తిరుమలగిరిరాయ తిరుమలగిరిరాయ దేవరాహుత్తరాయ సురత భిన్నానరాయ సుగుణ కోనేటిరాయ తిరుమలగిరిరాయ.
సిరుల సింగారరాయ చెలువపు తిమ్మరాయ సరస వైభవరాయ సకల వినోదరాయ వర వసంతములరాయ వనితల విటరా. నా పేరు వి నాగశ్రీనిధి. నేను రంగారెడ్డి రీజియన్ నుంచి జంగంమెట్ నుంచి వచ్చాను. నేను 10వ తరగతి చదువుతున్నాను. ఇక్కడ భద్రాచలం దగ్గర స్టేట్ లెవెల్ ఇగ్నైట్ కాంపిటీషన్స్ కొరకు నేను సోలో సింగింగ్ కాంపిటీషన్ కొరకు వచ్చాను.
ఇక్కడికి ఇగ్నైట్ ఫెస్ట్ పరంగా వచ్చాము. దీంట్లో సైన్స్ ఫేర్, మాది పవర్ జనరేషన్. మా topic power generation by burning wastage. ఎప్పుడైతే వేస్టేజ్ని ఇలాంటి మెష్ ట్రాప్లో వేసి బర్న్ చేస్తామో అందులో నుంచి వచ్చే హీట్ని సోలార్ ప్యానల్స్ అబ్జార్బ్ చేసుకుంటాయి. అప్పుడు సోలార్ ప్యానల్స్ అనేవి ఒక ప్లస్, ఒక పాజిటివ్ వైర్, ఒక నెగిటివ్ వైర్ తోటి కంటైన్ అయి ఉంటాయి. అవి ఏం చేస్తాయంటే హీట్ ఎనర్జీని డీసీ బ్యాటరీస్కి సెండ్ చేస్తాయి. డీసీ బ్యాటరీస్ హీట్ ఎనర్జీని ఎలక్ట్రికల్ ఎనర్జీగా మారుస్తాయి. ఎలక్ట్రికల్ ఎనర్జీగా మారుస్తే ఈ లైట్ గ్లో అవుతుంది. నెక్స్ట్ మాది heat energy to electrical energy converting method. దీన్ని స్టార్టర్ అంటారు. ఈ స్టార్టర్లో 2 ఫిలమెంట్స్ ఉంటాయి which contain copper. ఆ రెండు కాపర్ ఫిలమెంట్స్ అనేవి ఎప్పుడైతే దాన్ని హీట్ చేయబడుతుందో అవి రెండు అటాచ్ అవుతాయి. అటాచ్ అయ్యి లైట్ అనేది గ్లో అవుతుంది.
విద్యతో పాటు గిరిజన విద్యార్థులు అన్ని రంగాలలో రాణించాలనే ముఖ్య ఉద్దేశంతో వారిలోని సృజనాత్మక శక్తిని పెంపొందించేందుకు ఈ ఇగ్నైట్ ఫెస్ట్ ను నిర్వహిస్తున్నట్టు అధికారులు వెల్లడిస్తున్నారు.
Telangana tribal welfare residential education institution society ఆధ్వర్యంలో రాష్ట్ర స్థాయిలో Ignite fest, Ethos Ignite fest అనేటువంటి కల్చరల్ ఫెస్ట్ ఈరోజు జరుగుతుంది. అది మొన్న 8, 9, 10 తారీఖులలో జరుగుతుంది. రాష్ట్ర నలుమూల నుంచి బాలబాలికలు ఈ యొక్క భద్రాచలం ఈ కాలేజీ ప్రాంగణానికి రావడం జరిగింది. 28 అంశాలలో ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయి. 28 అంశాలు అంటే ఆర్ట్ సంబంధించినటువంటిది, కల్చరల్కి సంబంధించినటువంటిది, లిటరరీకి సంబంధించినటువంటిది, సైన్స్ ఫేర్కి సంబంధించినటువంటిది, రకాలైనటువంటి competitions junior, sub juniors, senior లెవెల్లో జరుగుతుంది. బాలబాలికలకు వీళ్ళందరూ కూడా జిల్లా లెవెల్లో, రీజనల్ లెవెల్లో సెలెక్ట్ వచ్చినటువంటి విద్యార్థులు ఇక్కడ ఉండటం జరిగింది.
PTWRJC KSB side staff సర్కిల్ తీసుకెళ్ళాలి.
ఈ 3 రోజుల నుంచి రకరకాలైనటువంటి కార్యక్రమాలు జరుగుతున్నాయి.
KSB side
స్పెల్ బీ కానీ, అదేవిధంగా వీడియో రివ్యూ కానీ, youth parliament 8 టీములు రావడం జరిగింది.
Gundala,
ఐక్యరాజ్య సమితి విద్యార్థులు ప్రదర్శన జరిగింది. కల్చరల్స్, సోలో సాంగ్స్, అదేవిధంగా fashion show, fancy dress show, rangoli, fine art, spot drawing, అదేవిధంగా వీడియో రివ్యూ, స్టోరీ టెల్లింగు, రకరకాలైనటువంటి ఈవెంట్స్లో విద్యార్థులు చాలా ఉత్సాహంగా పాల్గొన్నారు.
Tirumalayapalem,
పాల్గొన్నటువంటి విద్యార్థులందరికీ కూడా క్యాష్ అవార్డు, నగదు రూపంలో క్యాష్, అదేవిధంగా సర్టిఫికెట్, మెమోంటో ఇవ్వటం జరుగుతుంది.
Singareni staff.
వీళ్ళందరూ కూడా గిరిజన విద్యార్థులు. విద్యార్థులు ఉన్నటువంటి విజ్ఞానాన్ని అంటే జ్వలింపజేయటం, రకరకాల అన్ని రకాల్లో ఉన్నటువంటి విద్యార్థుల యొక్క విజ్ఞానాన్ని బయటికి తీసి ప్రపంచంలో విద్యార్థులు మాకంటే ఎవరు ఎక్కువ కాదు అనేటటువంటి ఉద్దేశంతో వాళ్ళని విజ్ఞానవంతులుగా చేయటం కోసానికి ఈ కార్యక్రమం ఏర్పాటు జరిగింది. ఇగ్నైట్ అంటే జ్వలింపజేయటం, విద్యార్థులు ఉన్నటువంటి మేధస్సును జ్వలింపజేయటం అనేటువంటి దాని యొక్క ఉద్దేశం.